చూస్తుండగానే IPL 2025 వచ్చేసింది. 17 ఏళ్లుగా క్రికెట్ అభిమానులను ఎంతగానో అలరిస్తున్న Indian premier league 18వ సీజన్కు ఈ శనివారమే తెరలేవనుంది. శనివారం నుంచి 2 నెలల పాటు క్రికెట్ అభిమానులకు పండగనే చెప్పుకోవాలి. తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్స్ కోల్కతా నైట్ రైడర్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తలపడనుంది. మెగా వేలం అనంతరం జరుగుతున్న సీజన్ కావడంతో జట్లన్నీ కొత్త ఆటగాళ్లతో కలకలలాడుతున్నాయి. చాలా జట్లకు కొత్త కెప్టెన్లు కూడా వచ్చారు. Mumbai Indians, Gujarat Titans, Sunrisers Hyderabad, Chennai Super Kings మినహా మిగతా 6 జట్లకు కొత్త కెప్టెన్లు వచ్చారు. సాధారణంగా క్రికెట్లో ఒక జట్టు విజయవంతం కావాలంటే కెప్టెన్ పాత్ర చాలా కీలకమని చెప్పుకోవాలి. IPL వంటి లీగుల్లో కెప్టెన్సీ పాత్ర చాలా ముఖ్యమైనది. మైదానంలో కెప్టెన్లు తీసుకునే నిర్ణయాలు మ్యాచ్ ఫలితాలను శాసిస్తాయి. జట్టులో ఇంత మంచి ఆటగాళ్ళు ఉన్నప్పటికీ వారిని నడిపించడానికి నాణ్యమైన కెప్టెన్ లేకుంటే ఫలితం ఉండదు. అందుకే ప్రతి జట్టు కూడా సరైన కెప్టెన్ను ఎంచుకోవడం చాలా కీలకం. అందుకోసం ఆయా టీం మేనేజ్మెంట్లు కూడా నానా తిప్పలు పడుతుంటాయి. మొత్తానికి ఎలాగో ఎలా లీగ్లోని 10 జట్లు తమ జట్లకు కెప్టెన్లను ప్రకటించాయి. ఈ నేపథ్యంలో ఈ సీజన్లో ఏ ఏ జట్లకు బలమైన కెప్టెన్లు ఉన్నారు, వారు ఎవరు, కెప్టెన్గా వారు ఇప్పటివరకు సాధించిన ఘనతలు ఏంటి, ఈ సీజన్లో వారు ఏం చేయగలరు వంటి విశేషాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ముందుగా సన్ రైజర్స్ హైదరాబాద్ గురించి మాట్లాడుకుందాం. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఈసారి కూడా ప్యాట్ కమిన్స్ కెప్టెన్గా ఉన్నాడు. కెప్టెన్గా కమిన్స్కు చాలా అనుభవం ఉంది. ఆస్ట్రేలియాకు చెందిన ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీలో గత సీజన్లో సన్ రైజర్స్ హదరగొట్టింది. దూకుడైన ఆటకు మారుపేరుగా నిలిచి ప్రత్యర్థులను చిత్తు చేసింది. గత సీజన్ రన్నరఫ్గా నిలిచింది. ఫైనల్లో ఓడిన గత ఏడాది సన్ రైజర్స్ ఆడిన దూకుడైన ఆట అందరినీ అలరించింది. కెప్టెన్గా కమిన్స్ తనదైన ముద్ర వేశాడు. బౌలర్గానే కాకుండా బ్యాటర్గాను కీలక సమయాల్లో రాణించాడు. నిజం చెప్పాలంటే కమిన్స్ కెప్టెన్ అయ్యాక సన్ రైజర్స్ ఆటలో చాలా మార్పు వచ్చింది. ఆటగాళ్లలోనూ ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆటగాళ్లను కమిన్స్ ఉపయోగించుకున్న తీరు బాగుంది. అంతకు ముందు సీజన్లలో దారుణంగా విఫలం అయిన అభిషేక్ శర్మ వంటి కుర్రాళ్ళు గత సీజన్లో అదరగొట్టడమే దీనికి కారణం. మైదానంలో కమిన్స్ నిర్ణయాలు కూడా బేషుగ్గా ఉన్నాయి. కెప్టెన్గా ఆస్ట్రేలియాకు వన్డే ప్రపంచ కప్తో పాటు టెస్ట్ ఛాంపియన్షిప్ అందించాడు కమిన్స్. దీంతో సన్ రైజర్స్కు కూడా ట్రోఫీ అందిస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు. కాగా కమిన్స్ కెప్టెన్సీలో ఇప్పటివరకు 14 మ్యాచ్లు ఆడిన హైదరాబాద్ 8 గెలిచి 6 ఓడింది. విజయాల శాతం 57గా ఉంది. IPL లో ఆటగాడిగా 58 మ్యాచ్లు ఆడిన కమిన్స్ బౌలర్గా 63 వికెట్లు పడగొట్టాడు. బ్యాటర్గా 344 పరుగులు చేశాడు. ఇందులో 3 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. మొత్తంగా ఇంటర్నేషనల్ లెవెల్తో పాటు IPL లో మంచి సక్సెస్ రేట్ ఉన్న కమిన్స్ కెప్టెన్సీలో సన్ రైజర్స్ స్ట్రాంగ్ పొజిషన్లో కనిపిస్తోంది. ఇప్పుడు ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా గురించి మాట్లాడుకుందాం. మంచి పేస్ ఆల్రౌండర్ అయిన హార్దిక్ పాండ్యాకు IPL లో కెప్టెన్గా మంచి సక్సెస్ రేట్ ఉంది. తన కెప్టెన్సీలో గుజరాత్ టైటాన్స్ను ఓసారి ఛాంపియన్గా నిలిపాడు, మరోసారి రన్నరఫ్గా నిలిపాడు. జీటీకి 2 సంవత్సరాలు మాత్రమే కెప్టెన్సీ చేసిన హార్దిక్ ఆ 2 ఏళ్లు జట్టును ఫైనల్ చేర్చాడు.
గుజరాత్ కెప్టెన్గా అతని విజయాల శాతం కూడా ఏకంగా 70కి పైగా ఉంది. 31 మ్యాచ్ల్లో ఏకంగా 22 గెలిపించాడు. మొత్తంగా జీటీ కెప్టెన్గా అదరగొట్టాడు. కానీ ఆ తర్వాత ముంబై ఇండియన్స్ కెప్టెన్గా మారాకే అంతా తారుమారైంది. అప్పటి వరకు సక్సెస్ఫుల్ కెప్టెన్గా ఉన్న హార్దిక్ ముంబైకి వచ్చిన తర్వాత ఫెయిల్యూర్ కెప్టెన్ అయ్యాడు. ఆటగాడిగా కూడా దారుణంగా విఫలమయ్యాడు. గత సీజన్లో 14 మ్యాచ్ల్లో 4 మాత్రమే గెలిపించాడు. ఏకంగా 10 ఓడాడు. విజయాల శాతం కూడా 28 మాత్రమే ఉంది. లీగ్ స్టేజ్లో ముంబై అట్టడుగున నిలిచింది. కెప్టెన్గానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ముంబై కెప్టెన్గా హార్దిక్ చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు. ముంబైకి 5 టైటిళ్లు అందించిన రోహిత్ శర్మ వారసుడిగా కెప్టెన్సీ చేపట్టిన హార్దిక్ అంచనాలను అందుకోవడంలో దారుణంగా విఫలమయ్యాడు. మైదానంలో హార్దిక్ వ్యవహరించిన తీరుతో పాటు అతను చేసిన బౌలింగ్, ఫీల్డింగ్ మార్పులపై కూడా విమర్శలు ఉన్నాయి. అయినప్పటికీ అతనిపై నమ్మకంతో ఈ సీజన్లో కూడా ముంబై జట్టు తమ కెప్టెన్గా హార్దిక్నే ప్రకటించింది. దీంతో ఈ సీజన్లో కెప్టెన్గా హార్దిక్ ఖచ్చితంగా సత్తా చాటాల్సిన అవసరం ఉంది. కెప్టెన్గా టీమిండియాను నడిపించిన అనుభవం కూడా హార్దిక్ పాండ్యాకు ఉంది. IPL లో ఆటగాడిగా హార్దిక్కు మంచి రికార్డులే ఉన్నాయి. మొత్తంగా 137 మ్యాచ్లు ఆడిన హార్దిక్ 28 సగటుతో 2525 పరుగులు చేశాడు. ఇందులో 10 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బౌలర్గా 64 వికెట్లు తీశాడు. బ్యాటింగ్లో ఫినిషర్గా బరిలోకి దిగే హార్దిక్ అనేక మ్యాచ్ల్లో జట్టును గెలిపించాడు. మొత్తంగా ఆటగాడిగా కెప్టెన్గా హార్దిక్కు మంచి అనుభవం ఉంది. దీంతో ప్రస్తుతానికి అయితే ముంబై జట్టుకు స్ట్రాంగ్ కెప్టెన్ ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఈ జాబితాలో తర్వాత ఉన్నది Chennai Super Kings captain Ruturaj Gaikwad. చెన్నైకి 5 టైటిళ్లు అందించిన మహేంద్ర సింగ్ ధోని వారసుడిగా గత సీజన్ నుంచి కెప్టెన్సీ బాధ్యతలను చేపట్టాడు రుతురాజ్ గైక్వాడ్. కానీ గైక్వాడ్ కెప్టెన్సీలో గత సీజన్లో సిఎస్కే అంచనాలను అందుకోలేకపోయింది. కనీసం ప్లే ఆఫ్స్కు కూడా చేరుకోలేకపోయింది. 14 మ్యాచ్ల్లో 7 గెలిచి 7 ఓడింది. లీగ్ స్టేజ్లో 5వ స్థానంతో సరిపెట్టుకుంది. అయితే రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీ అంత చెత్తగా అయితే ఏం లేదు. దీంతో అతనిపై సిఎస్కే మేనేజ్మెంట్ నమ్మకం ఉంచింది. IPL లో ఆటగాడిగా 66 మ్యాచ్లు ఆడిన రుతురాజ్ గైక్వాడ్ 41 సగటుతో 2380 పరుగులు చేశాడు. ఇందులో 18 హాఫ్ సెంచరీలు, 2 సెంచరీలు ఉన్నాయి. ఇప్పుడే రుతురాజ్ గైక్వాడ్ను స్ట్రాంగ్ కెప్టెన్ అని చెప్పలేం, కానీ మైదానంలో ధోని అండదండలు కూడా ఉండడంతో ప్రస్తుతానికి చెన్నై ఒక మంచి కెప్టెన్ చేతిలోనే ఉందని చెప్పొచ్చు. ఈ జాబితాలో తర్వాత ఉన్నది Royal Challengers Bengaluru captain Rajat Patidar. IPL లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పేరు వినగానే గుర్తొచ్చేది ఈసారి కప్ మందే. పాపం ఎన్నో ఏళ్లుగా ఆర్సీబీ ఫ్యాన్స్ కొండంత ఆశలు పెట్టుకుంటున్నారు. కానీ అవన్నీ నీళ్ళలో కలిసిపోతున్నాయి. ఆర్సీబీ ఇప్పటి వరకు కప్పు ముద్దాడలేదు. విరాట్ కోహ్లీ వంటి ప్లేయర్ ఆ జట్టులో ఉన్నా కప్పు గెలవకపోవడం దురదృష్టకరమని చెప్పుకోవాలి. ఫాఫ్ డూప్లెసిస్ని ఈసారి వేలంలో తీసుకోకపోవడంతో ఈ సీజన్కు విరాట్ కోహ్లీనే కెప్టెన్ అని అంతా అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో ఎవరూ ఊహించని విధంగా అనూహ్యంగా రజత్ పటిదార్ను కెప్టెన్ను చేశారు. రజత్ పటిదార్కి ఇప్పటివరకు కెప్టెన్గా IPL వంటి లీగుల్లో ఎలాంటి అనుభవం లేదు. కాకపోతే డొమెస్టిక్ క్రికెట్లో కెప్టెన్గా మంచి అనుభవం ఉంది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ, విజయ్ హజారే ట్రోఫీలో మధ్యప్రదేశ్ జట్టుకు కెప్టెన్గా చేశాడు. మొత్తంగా స్టార్ల వల్ల కానిది ఒక అనామక కెప్టెన్ తమకు ట్రోఫీ తెస్తాడని ఆర్సీబీ మేనేజ్మెంట్ నమ్మకం ఉంచింది. నాకు తెలిసి ఒక రకంగా ఇది మంచిదే. పైగా రజత్ పటిదార్పై భారీ అంచనాలు, ఒత్తిడి వంటివి కూడా ఉండవు. కాబట్టి స్వేచ్ఛగా కెప్టెన్సీ చేయగలడు.
IPL లో ఇప్పటివరకు 27 మ్యాచ్లు ఆడిన పటిదార్ 34 సగటుతో 799 పరుగులు చేశాడు. ఇందులో ఓ సెంచరీ, 7 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ జాబితాలో తర్వాత ఉన్నది Kolkata Knight Riders captain Ajinkya Rahane. గత సీజన్లో శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలో కోల్కతా జట్టు ఛాంపియన్గా నిలిచింది. కానీ ఈసారి అతను జట్టులో లేకపోవడంతో అనూహ్యంగా రహానే చేతికి కెప్టెన్సీ బాధ్యతలు వచ్చాయి. 36 ఏళ్ల రహానేకు గత 2-3 సీజన్లలో తుది జట్టులోనే గ్యారెంటీగా చోటు ఉండడం లేదు. పైగా IPL లో అతని కెప్టెన్సీకి దూరమై చాలా కాలమైంది. కానీ మరో దారి లేకపోవడంతో రహానేకు కెప్టెన్సీ బాధ్యతలు ఇచ్చింది కేకేఆర్. వెంకటేష్ అయ్యర్ కెప్టెన్ అవుతాడని ప్రచారం జరిగినప్పటికీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని రహానేకే ఆ బాధ్యతలు అప్పగించారు. రంజీ ట్రోఫీలో ముంబై జట్టును కెప్టెన్గా సక్సెస్ఫుల్గా నడిపిస్తుండడం కూడా రహానేకు కలిసి వచ్చింది. కాకపోతే బ్యాటర్గా గొప్ప ఫామ్లో అయితే లేడు. IPL లో రహానే గత కెప్టెన్సీ రికార్డులు కూడా అంత గొప్పగా ఏం లేవు. గతంలో అతను రాజస్థాన్ రాయల్స్, కింగ్స్ 11 పంజాబ్ జట్లకు నాయకత్వం వహించాడు. కానీ ఆయా జట్లను ఒక్కసారి కూడా ట్రోఫీ గెలిపించలేకపోయాడు. మొత్తంగా కెప్టెన్గా 25 మ్యాచ్ల్లో 9 మాత్రమే గెలిపించాడు. ఏకంగా 16 ఓడాడు. విజయాల శాతం కూడా 36 మాత్రమే ఉంది. 2018లో రహానే కెప్టెన్సీలో రాజస్థాన్ జట్టు ప్లేఆఫ్స్ వరకు వెళ్ళింది. అతని నాయకత్వంలో ఇదే అత్యుత్తమం. నాకు ఎందుకో రహానేకు కెప్టెన్సీ ఇవ్వడం అంత కరెక్ట్ కాదనిపిస్తోంది. పైగా ఇప్పుడు అతను తుది జట్టులో స్థానం సంపాదించుకోవడమే ఎక్కువ. అలాంటిది కెప్టెన్సీ అంటే పెను భారమే అవుతుందేమో చూడాలి మరి రహానే కెప్టెన్సీలో కేకేఆర్ ఎలా ఆడుతుందో. IPL లో బ్యాటర్గా 185 మ్యాచ్లు ఆడిన రహానే 30 సగటుతో 4642 పరుగులు చేశాడు. ఇందులో 30 హాఫ్ సెంచరీలు, 2 సెంచరీలు ఉన్నాయి. ఈ జాబితాలో తర్వాత ఉన్నది Delhi Capitals captain Axar Patel. KL Rahul no చెప్పడంతో ఢిల్లీ కెప్టెన్ అయ్యాడు అక్షర్. ప్రస్తుతం ఆల్రౌండర్గా అంతర్జాతీయ క్రికెట్లో అక్షర్ పటేల్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. కానీ ఇప్పటివరకు ఎప్పుడూ కూడా కెప్టెన్సీ చేయలేదు. అక్షర్కు కెప్టెన్సీ ఇదే మొదటిసారి. కాకపోతే చివరి సీజన్లో ఇదే ఢిల్లీ జట్టుకు వైస్ కెప్టెన్గా ఉన్నాడు. ఆ సమయంలోనే ఢిల్లీ జట్టుకు ఒక మ్యాచ్లో కెప్టెన్సీ చేశాడు. కానీ ఆ మ్యాచ్లో జట్టు ఓడిపోయింది. దీంతో ఈ సీజన్లో అక్షర్ కెప్టెన్సీలో ఢిల్లీ జట్టు ఎలాంటి ప్రదర్శన ఇస్తుందో చూడాలి. అయితే జాతీయ స్థాయిలో మాత్రం అక్షర్ పటేల్ 17 టీ20లో కెప్టెన్సీ చేశాడు. అందులో 10 గెలిచి 7 ఓడాడు. అలాగే ఇతర ఫార్మాట్లలో మరో 7 మ్యాచ్ల్లో నాయకత్వం వహించాడు. ఇందులో 2 గెలవగా 2 మ్యాచ్లు డ్రా అయ్యాయి, 3 ఓడాడు. IPL లో ఇప్పటివరకు 150 మ్యాచ్లు ఆడిన అక్షర్ పటేల్ 123 వికెట్లు తీశాడు. బ్యాటర్గా 21 సగటుతో 1653 పరుగులు చేశాడు. ఇందులో 3 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ జాబితాలో తర్వాత ఉన్నది Lucknow Super Giants captain Rishabh Pant. IPL లో కెప్టెన్గా పంత్కు మంచి అనుభవం ఉంది. పలు టీ20లో టీమిండియా కెప్టెన్గా కూడా వ్యవహరించాడు. తన కెప్టెన్సీలో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టును 42 మ్యాచ్ల్లో నడిపించిన పంత్ 22 గెలిపించాడు. 19 ఓడగా విన్నింగ్ పర్సంటేజ్ 53గా ఉంది. పంత్ కెప్టెన్సీలో 2021లో ఢిల్లీ జట్టు ప్లేఆఫ్స్ వరకు వెళ్ళింది. మొత్తంగా కెప్టెన్సీలో పంత్కు మంచి రికార్డే ఉంది. మంచి వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ అయిన పంత్ ఒంటి చేత్తో మ్యాచ్ను గెలిపించగలడు. అందుకే మెగా వేలంలో 27 కోట్ల రికార్డు ధరకు పంత్ను లక్నో సొంతం చేసుకుంది. గత సీజన్లో నత్తనడకన సాగిన తమ ఆట తీరులో ఈసారి పంత్ దూకుడు తీసుకొస్తాడని మేనేజ్మెంట్ నమ్ముతుంది. లక్నో జట్టుకు పంత్ కెప్టెన్గా మంచి ఆప్షన్ అనే చెప్పుకోవాలి. IPL లో మొత్తంగా 111 మ్యాచ్లు ఆడిన పంత్ 35 సగటుతో 3282 పరుగులు చేశాడు. ఇందులో 18 హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ ఉంది.
ఈ జాబితాలో తర్వాత ఉన్నది పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్. గత సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ను అయ్యర్ ఛాంపియన్గా నిలిపాడు. అలాంటి అయ్యర్ తమ జట్టుకు తొలి టైటిల్ అందిస్తాడని ఎంతో నమ్మకంతో మెగా వేలంలో అతన్ని పంజాబ్ జట్టు రికార్డు ధరకు కొనుగోలు చేసింది. మొత్తంగా చూసుకుంటే అయ్యర్ కెప్టెన్సీ రికార్డు బాగుంది. మైదానంలో అతను తీసుకునే నిర్ణయాలు, జట్టును నడిపించే తీరు కూడా బాగుంటుంది. గతంలో అయ్యర్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు కూడా నాయకత్వం వహించాడు. అప్పుడు ఢిల్లీని ఫైనల్ వరకు తీసుకెళ్లాడు. మొత్తంగా IPLలో 69 మ్యాచ్ల్లో కెప్టెన్సీ చేసిన అయ్యర్ 37 మ్యాచ్లు గెలిపించాడు. విన్నింగ్ పర్సంటేజ్ 53కు పైగా ఉంది. IPLలో 115 మ్యాచ్లు ఆడిన అయ్యర్ 32 సగటుతో 3127 పరుగులు చేశాడు. ఇందులో 21 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. మొత్తంగా పంజాబ్ జట్టుకు ఈసారి అయ్యర్ రూపంలో స్ట్రాంగ్ కెప్టెన్ దొరికాడని చెప్పుకోవచ్చు. ఈ జాబితాలో తర్వాత ఉన్నది రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు సామ్సన్. సాధారణంగా శాంసన్కు బ్యాటింగ్లో నిలకడ ఉండదనే పేరు ఉంది. నాకు ఎందుకో కానీ ఇతని కెప్టెన్సీ కూడా అంతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇతని బ్యాటింగ్ మాదిరిగానే కెప్టెన్సీలో కూడా రాజస్థాన్ జట్టు ఒకసారి వరుసగా మ్యాచ్లు గెలుస్తుంది, మరోసారి వరుసగా ఓడిపోతుంది. చాలా కాలంగా రాజస్థాన్కు కెప్టెన్సీ చేస్తున్న టైటిల్ అందించలేకపోతున్నాడు సంజు శాంసన్. 2022లో ఫైనల్ చేరగా 2024లో ప్లేఆఫ్స్ వరకు వెళ్ళింది రాజస్థాన్. గత మూడేళ్లలో జట్టు అన్ని విభాగాల్లో బలంగా కనిపించిన ట్రోఫీ మాత్రం అందించలేకపోయాడు సంజు శాంసన్. మొత్తంగా 57 మ్యాచ్లకు కెప్టెన్సీ చేసిన శాంసన్ 30 గెలిపించాడు, 27 ఓడిపోయాడు. మొత్తంగా చూస్తే శాంసన్ కెప్టెన్సీ పర్వాలేదు, కానీ అతనిపై ఉండే అంచనాల దృష్ట్యా ఇంకా మెరుగవ్వాల్సిన అవసరం ఉంది. IPLలో 167 మ్యాచ్లు ఆడిన శాంసన్ 30 సగటుతో 4419 పరుగులు చేశాడు. ఇందులో 25 హాఫ్ సెంచరీలు, 3 సెంచరీలు ఉన్నాయి. ఈ జాబితాలో చివరగా ఉన్న పేరు గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ శుభ్మన్ గిల్. నన్ను అడిగితే కెప్టెన్గా ఈ సీజన్ శుభ్మన్ గిల్కు చాలా కీలకం. ఎందుకంటే ప్రస్తుతం రోహిత్ శర్మ తర్వాత టీమిండియా కెప్టెన్ కాబోయేది శుభ్మన్ గిలే అనే ప్రచారం జరుగుతోంది. ఇటీవల ముగిసిన ఛాంపియన్స్ ట్రోఫీలోనూ టీమిండియా వైస్ కెప్టెన్గా గిల్నే నియమించారు. ఇలాంటి సమయంలో IPLలో కెప్టెన్గా గిల్ రాణిస్తే టీమిండియా కెప్టెన్ అవడం సులభం అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని గిల్ చక్కగా ఉపయోగించుకోవడం మంచిది. గత సీజన్కు ముందు హార్దిక్ పాండ్యా అనూహ్యంగా జట్టును వీడడంతో కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టాడు గిల్. 12 మ్యాచ్లకు కెప్టెన్సీ వహించే 5 మాత్రమే గెలిపించాడు. జట్టు కూడా ప్లేఆఫ్స్ చేరలేకపోయింది. దీంతో ఈసారి సత్తా చాటాల్సిన అవసరం ఉంది. IPLలో 103 మ్యాచ్లు ఆడిన గిల్ 37 సగటుతో 3216 పరుగులు చేశాడు. ఇందులో 20 హాఫ్ సెంచరీలు, 4 సెంచరీలు ఉన్నాయి. ఇది కెప్టెన్ల గురించిన వీడియో. మొత్తంగా స్ట్రాంగ్ కెప్టెన్లు ఉన్న జట్లేవి అని నన్ను అడిగితే మాత్రం Sunrisers Hyderabad captain Pat Cummins, Mumbai Indians captain Hardik Pandya, Punjab Kings captain Shreyas Iyer, వీరు ముగ్గురిని స్ట్రాంగ్ కెప్టెన్గా చెప్పొచ్చు. మరి ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏంటి? ఏ జట్టు స్ట్రాంగ్ కెప్టెన్లను కలిగి ఉన్నాయో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.